హాయ్ అండి, I'm Bhagya. Welcome to our channel Bhadrachalam Ammai. ఇవాళైతే ఈ వీడియో చిన్న పాటతో స్టార్ట్ చేస్తాను. ఎందుకు స్టార్ట్ చేశానో మీకే అర్థమవుతుంది చూస్తే. అయోధ్యవాసీ రామ్, దశరథ నందన రామ్, జానకి జీవన రామ జయ జయ రామ రామ రామ, సీతారామ రామ రామ, సరయూ తీర విహారీ, గండకి వన సంచారీ, రావణ కుల సంహారీ, శ్రీరామచంద్ర మురారి, అయోధ్యవాసీ రామ్. ఇక్కడ అక్షంతలు చూపిస్తున్నాను కదా, మీకు అర్థమైపోయే ఉంటుంది ఈ పాటకి ఎందుకు పాడాను ఈ పాట అని. అయోధ్య నుంచి అక్షంతలు మనకి పంపిస్తున్నారు కదా. ఇవాళ మాకు అయోధ్య రాముడి అక్షంతలు మా సొసైటీకి వచ్చాయన్నమాట. మా సొసైటీ వాళ్ళందరం కలిసి ఇలా అక్షంతల్ని గేటు దగ్గర నుంచి ఆ రాముల వారి పల్లకితో సహా చుట్టూ అపార్ట్మెంటు చుట్టూ ఒకసారి తిరిగి రామ సంకీర్తనతో ఇలా తీసుకొచ్చి అందరికీ పంచారనమాట. అది చిన్న వీడియో తీశాను. ఇది అప్లోడ్ చేయడం కూడా నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటివి కూడా మనం షేర్ చేసుకోవాలి అందరితో, ఎందుకంటే ఇదంతా ఐదు వందల ఏళ్ళ నాటి స్వప్నం అనమాట మన హిందువులందరికీ అయోధ్య రామ మందిరం అనేది. ఇక అయోధ్య గుడి విషయానికి వస్తే, నేను భద్రాచలంలో పుట్టి పెరిగాను కదా. రాములవారి గుడి, పర్ణశాల ఇవన్నీ చూస్తూ రాములవారు అంటే మేము ఎప్పుడు సంవత్సరంలో ఎప్పుడు రాములవారి గుడికి వెళ్ళటం, అక్కడ ఉత్సవాలు అవన్నీ చూసి రావడం, అవన్నీ చూసిన తర్వాత రాములవారి అయోధ్య ఎలా ఉంటుందో అనుకునేదాన్ని నా చిన్నప్పుడు. అయితే ఒకసారి న్యూస్లోనో ఇట్లా విన్నప్పుడు అయ్యో అక్కడ గుడి లేదు, ఇట్లా కూలగొట్టేశారు అని విన్నాక చాలా బాధేసింది. తర్వాత తర్వాత అనుకునే వాళ్ళందరూ అయోధ్య గుడి ఎప్పటికి కడతారు, కడతారా అసలు అని. కానీ ఇన్నేళ్ల తర్వాత ఇలా కట్టి మనమంతా ఇలా ఉత్సవాలు జరుపుకుంటున్నామంటే అదంతా రామయ్య దయ. రామయ్య దయతో పాటు మన ఎంతోమంది హిందువుల కృషి కూడా ఉంది దీని వెనకాల. వాళ్ళందరికీ పాదాభివందనాలు. ఇక ఇది వచ్చేసి నా ఇన్వెన్షన్ అనమాట. చెప్పేటప్పుడు కూడా నాకు నవ్వు వస్తుంది, ఎందుకంటే ఇది చూడండి, వెజిటేబుల్ కట్టర్ది ఉంటుంది కదా వుడెన్ది, అది బాగా పాతపడిపోయి నల్లగా అయిపోయింది అనమాట. తీసేసాను, అది పడేయకుండా ఉంచాను అనమాట. దాంతో ఏదో కళాకృతి చేద్దామన్నట్లు. ఇక నాకు అప్పుడు ఐడియా వచ్చింది, Wall Hanging ఎందుకు తయారు చేయకూడదు, ప్లాంట్స్ పెట్టుకోవచ్చు కదా అనేసి. అందుకని పెయింట్ వేస్తున్నాను. దీనికి ఫస్ట్ ఏదన్నా డార్క్ కలర్ వేద్దామని చూసా, కానీ ఇది శనగపిండి కలర్ అయితే బాగుంటుంది అనేసి అదే వేశాను.
ఈ పెయింట్ అయిపోయేలోపు మనం కాసేపు ముచ్చటేసుకుందాము. మీ ఊర్లో కూడా రామయ్య అక్షంతలు వచ్చాయా? మీరు కూడా తీసుకున్నారా? తీసుకొని ఏం చేశారు? నాకు కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి ప్లీజ్. చూసి వదిలేయద్దు, కామెంట్ పెట్టండి. మీ కామెంట్స్ చూస్తే నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. అలాగే ఏదైనా అడగదలుచుకుంటే నన్ను కూడా మీరు అడగండి కామెంట్ రూపంలో. ఇక మీ ఊర్లలో ట్వంటీ సెకండ్న అయోధ్య రామ మందిరం ప్రతిష్ఠ రోజు ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? మాకైతే ఇక్కడ బిగ్ స్క్రీన్ పెడతారట ఆ రోజు. అన్నదానానికి కూడా అందరూ డబ్బులు అనేది వసూలు చేశారు అందరి దగ్గర. ఆ రోజు పూజా కార్యక్రమాలు అన్నీ ఉంటాయి. సాయంత్రం కూడా మనకి మోడీ గారు దీపాలు వెలిగించాలని చెప్తున్నారు కదా, దీపావళి లాగా చేసుకోవాలని. ఇక్కడ పెయింట్ వచ్చేసి దాని మీద డిజైన్ చూడండి, నేను మామూలు ముగ్గులాగా వేసాను. ఫస్ట్ ఏదేదో అనుకున్నా కానీ వాటన్నిటి మీద ఇదైతే సింపుల్గానే ఉంటుంది, బాగుంటుంది కదా అనేసి వేసాను. ఇది మన చిన్నప్పుడు బాగా ఇవి బాగా పేడతో అలికి అమ్మ వాళ్ళు గోడల మీద వేసేవాళ్ళు. ఈ చిన్న డిజైను చాలా నేచురల్గా బాగుండేది సింపుల్గా. నేను అదే వేసాను అనమాట సింపుల్గా. ఇక మధ్యలో అయితే పెన్నుతో ఒక డిజైన్ కూడా గీసా కానీ తర్వాత ఎందుకు వేస్ట్ అనిపించింది. ఎందుకంటే కుండీ పెడతాం కదా మనం, ప్లాంట్ పాట్ అనేది పెట్టినప్పుడు అది డిజైన్ కనపడదు, వేస్ట్ ఎందుకులే అనేసి సైడ్ ఇలా పెట్టేశాను సింపుల్గా. ఫస్ట్ వైట్ కలర్తో వేద్దాం అనుకున్నాను కానీ అది శనగపిండి కలర్ వేసాను కదా మొత్తము, దానివల్ల అందుకని కొంచెం డార్క్ అయితే బాగుంటుంది అనేసి గ్రీన్ కలర్ సెలెక్షన్ చేసుకున్నాను. ఇంకా ఈ పెయింటింగ్ పూర్తయ్యాకైతే పక్కన పెట్టేశాను. ఇది ఆరడానికి టైం పట్టిద్ది కదా, ఈలోపు దీని మీద పెట్టడానికి నా దగ్గర మనీ ప్లాంట్ ఇది ఉంది కదా, ఎప్పుడు మీకు చూపిస్తుంటాను. బాల్కనీలో బాగా పెద్దగా బాగా పెరిగి ఉంది తీగలు తీగల్లాగా, అది సర్ఫ్ డబ్బాలా ఉందని చెప్పాను కదా, దానికి పెయింట్ వేస్తున్నాను. అది కింద చెక్క అనేది లైట్ కలర్ వేసాను కాబట్టి దీనికి డార్క్ వేద్దామనేసి రెడ్ కలర్ వేస్తున్నాను దీని మీద. కానీ మొక్క ఉండేసరికి కొంచెం కష్టంగానే అనిపించింది. అది ఊరికే నేను దారంతో కట్టాను కానీ అటు ఇటు తిప్పేటప్పుడు ఆ మొక్క కొంచెం ఓను కిందకి రాను, అది పైగా నేనే మళ్ళీ వేసుకోను, కొంచెం ఇబ్బంది అనిపించింది. ఇక రెడ్ కలర్ పాట్ మీద అయితే మామూలుగా ఏదో లీవ్స్ లాగా గ్రీన్ కలర్ డిజైన్ ఇలా వేసాను, అటువైపు ఇటువైపు రెండు వైపులా ఏదో మనకి చెట్టు షేప్ వచ్చేలాగా అలా వేసాను అనమాట. ఇక తర్వాత అయితే చెక్కకి హోల్స్ కావాలి కదా మనం హ్యాంగింగ్ చేయాలంటే, దానికి ఆల్రెడీ ఒకటి వచ్చింది కానీ అది మధ్యలో ఉంది కొంచెం, అందుకని చివర్లకి మా వారితో హోల్స్ పెట్టమంటే పెట్టారనమాట డ్రిల్లింగ్ మిషన్తో.
కానీ తర్వాత అనిపించింది మధ్యలో డిజైన్కి కూడా పెయింట్ వేస్తే బాగుండేది కదా, కనిపించినా కనిపించకపోయినా అనిపించింది నాకు. ఇక హ్యాంగింగ్ చేయడానికైతే మనకి తాళ్ళు కావాలి కదా. నేను వైట్ తాళ్ళు బయట దొరుకుతాయి కదా, మనం బట్టలు తీగలకు కట్టుకుంటా, అవి తెప్పిద్దాం అనుకుంటే ఎక్కడ దొరకలేదు. ఇక అందుకని ఏం చేశానంటే నా పాత లెగ్గిన్ ఒకటి గ్రీన్ కలర్ ఉంది, నెమలి పింఛం గ్రీన్ అనమాట. అది వీడియోలో అట్లా లైట్ కలర్ లాగా కనిపిస్తుంది కానీ అది మంచిగా బాగుంది. గ్రీన్ కలర్ కొత్తదే, అది పాతదే అనమాట, ఎప్పటిదో. అది కట్ చేసి నేను హ్యాంగింగ్ థ్రెడ్ లాగా చేశాను. ఇప్పుడు మనకి వన్ పార్ట్ లెగ్ ఉంటుంది కదా, ఒక లెగ్కి వేసుకునేది, అది ఇట్లా మడత పెట్టుకొని అది నాలుగు పీసెస్ లాగా కట్ చేయాలన్నమాట. ఇదిగోండి, కట్ చేసిన తర్వాత అయితే ఇది వన్ పీస్ అనమాట మీకు చూపించేది. ఇలాంటివి నాలుగు పీసులు కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఆ పీస్ ఒకటి తీసుకొని కింద వైపు ఉండే పార్ట్ సన్నగా ఉన్న వైపు వదిలేసి పైకి వచ్చే కొద్ది వెడల్పుగా ఉంటుంది కదా, ఆ వెడల్పు భాగంలో సగం వరకు మూడు పీసెస్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. ఇది ఆ కట్ చేసిన పార్ట్ దగ్గర ముడేసుకోవాలి. ఆ ముడిని బాగా గట్టిగా లాగి ఆ వెడల్పు భాగం వైపు త్రీ పీసెస్లా కట్ చేసుకున్నాం కదా, దాన్ని మన జడ అల్లకం లాగా అల్లుకోవాలన్నమాట. నేను ఇక్కడ ఒకదాన్ని ఫోర్ పీసెస్ చేశాను కదా, ఇంకొంచెం వెడల్పుగా చేసుకున్న బాగుండేది అనిపించింది. మొత్తం చేశాక కొంచెం సన్నగా వచ్చిందనమాట. ఇంకొంచెం వెడల్పు తీసుకుంటే బాగా లావుగా వచ్చేది. అదే మనకి బయట దొరికే తాళ్ళు ఉంటాయి కదా వైట్వి, అవి అయితే బాగా మనకి బయట హ్యాంగింగ్ వాల్ హ్యాంగింగ్స్ దొరుకుతున్నాయి కదా, వాటిల్లా చేసుకోవచ్చు వాటితో అయితే. ఇక ఇదైతే మనకి రూపాయి ఖర్చు లేకుండా అయిపోతుందనమాట. అయినా బాగానే ఉంది, మొత్తం సెట్ చేశాక బాగుంది, మొక్క పెట్టాక మీరే చూడండి. ఇట్లా ఒకటి అల్లి లాస్ట్లో కూడా ముడి వేయాలన్నమాట. ముడి వేసి ఉంచుకోవాలి. అటువైపు ముడి, మధ్యలో జల్లాగా అల్లుకోవడం, ఇటువైపు ఒక ముడి వేసుకోవాలి. ఈ సన్నటి పార్ట్ మొత్తం ఇలా వదిలేసి ఉంచాలి. ఇలాగే మిగతా మూడు ముక్కలను కూడా ఇలాగే అల్లి ఉంచుకోవాలన్నమాట. అటువైపు ముడి ఇటువైపు ముడి వేసి. ఇదిగోండి ఇక్కడ నేనైతే నాలుగు ఇట్లా అల్లి ఇట్లా ఉంచాను. ఇక రెండు మూడు లెగ్గిన్స్ క్లాత్ కనుక ఉన్నట్లయితే మంచిగా కలర్స్ కలర్స్ కూడా ఇట్లా అల్లుకుంటే కూడా బాగుంటుందేమో అనిపించింది తర్వాత నాకు. ఇక ఇప్పుడైతే చెక్కను తీసుకొని మనం ఇప్పుడు అల్లిన దారాలు ఉన్నాయి కదా, ఆ ముడి కింద వైపు మనం సన్నటిది క్లాత్ వదిలాం కదా, ఆ క్లాత్ వైపు నుంచి కిందకి ఆ హోల్లోకి దూర్చాలన్నమాట. హోల్లోకి దూర్చి కింద వైపు కూడా ముడి వేసుకోవాలి. అప్పుడు స్టాండర్డ్గా ఉంటుందన్నమాట గట్టిగా.
ఇదిగోండి ఇలా ముడి వేసుకోవాలి. ముడి వేసి బాగా గట్టిగా లాగాలి. అప్పుడు మనకు అది ఎటు కదలకుండా మంచిగా ఉంటుందన్నమాట, స్ట్రైట్గా. ఇట్లా గట్టిగా ముడేసుకోవడం వల్ల ఏంటంటే మనం ఇప్పుడు చెక్క మీద హ్యాంగింగ్, చెక్కని హ్యాంగింగ్ చేసినప్పుడు మనం ప్లాంట్ కుండీ అనేది పెడతాం కదా, కుండీ పెట్టినప్పుడు అది ఊడిపోతుందని భయం ఉండదు. అలాగే మనం కుండీ కూడా కొంచెం లైట్ వెయిట్ తీసుకోవాలి. లైట్ వెయిట్ అంటే కోకోపిట్ కొంచెం ఎక్కువ ఉన్న ప్లాంట్స్ అయితే మంచిగా ఉంటుంది అనమాట. ఎక్కువ బరువు పెడితే అది ఊడి కింద పడిద్దేమో. అసలైతే నాది కుండీ కూడా చాలా బరువే ఉంది, అయినా కానీ బాగానే ఆగింది. అయినా లెగ్గిన్ కూడా చాలా బాగా స్ట్రాంగ్గా ఉందిలేండి. అసలు ఎంత లాగినా నేను భయపడ్డా కానీ లెగ్గిన్ బాగానే స్ట్రాంగ్గా ఉంది, బాగానే ఆపింది కుండీని కూడా. ఇదిగోండి ఇట్లా దూర్చుకోవాలన్నమాట హోల్లో మనం తయారు చేసిన థ్రెడ్ని. కా కింద మిగిలి ఉంటుంది కదా అది క్లాత్. నేను ఫస్ట్ ఏమనుకున్నానంటే సన్న సన్న కట్ చేసి ఇట్లా వదిలేస్తే గుత్తిలాగా ఏలాడబడి బాగుంటుంది అనుకున్నా కానీ అది సన్నగా ఉంది, కట్ చేసినా వచ్చేటట్టు లేదు. అందుకని ఏంటంటే ఇట్లా మామూలుగా ఒక రెండు మూడు ముళ్ళు వేసి ఉంచి వదిలేసాను ఇలాగా. ఇక మిగతా మూడు థ్రెడ్స్ని కూడా మూడు హోల్స్లో దూర్చి ఇలాగే ముడి వేసుకొని ఉంచుకోవాలి. మామూలుగా ఇలా ప్లెయిన్గా ఉంది అనుకుంటే మనకి ఫ్యాన్సీ షాపుల్లో బోల్డ్ ఐటమ్స్ దొరుకుతాయి అన్నమాట. తెచ్చుకొని ఆ హ్యాంగింగ్స్కి ఏవైనా అంటించుకోవచ్చు, రకరకాలుగా ఏవైనా పెట్టుకోవచ్చు. నేను మామూలుగా ప్లెయిన్గా ఇలా చూపించటానికి ఇలా పెట్టేశాను. ఇదిగోండి నాలుగు వైపులా నాలుగు దూర్చేసాను థ్రెడ్లు. ఇక పైన కూడా ఒక ముడేసుకొని ఉంచుకున్నామంటే ఇక మేకు తగిలించి కుండీ పెట్టుకోవడమే. ఇదిగోండి మొత్తం తయారయ్యాకైతే చూడండి బాగుంది కదా. ఇక ఇందాక ముడి వేసేటప్పుడు మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు, కింద వైపు ఏంటంటే పెయింట్ సరిపోలేదు, అందుకని కింద వైపే కదా అనేసి నేను కూడా కొంచెమే ఉంది పెయింట్, సగమే వస్తుంది అనేసి పెయింట్ వేయడం వదిలేసా. కాకపోతే తర్వాత తెచ్చి వేసుకుంటే బాగుంటుంది అనమాట మొత్తం ఎటు. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతానికి కనపడదు అనుకోండి. ఇదిగోండి హాల్లో నేను ఇక్కడ వాల్కి హ్యాంగ్ చేసి ఉంచాను, బాగుంది కదా. మనీ ప్లాంట్ పెట్టాను అనమాట, బుషీగా ఉంది మనీ ప్లాంట్ కూడా, తీగలు తీగలుగా అందంగా ఉందన్నమాట. ఇట్లా ఒక రెండు మూడు తయారు చేసుకొని ఇంకా హాల్లో గోడలకు పెట్టుకున్నాం అనుకోండి, ఎటు చూసినా పచ్చగా మొక్కలు చాలా బాగుంటాయి. ఇక నేను కూడా మిగతా రెండు గోడలు ఉన్నాయి కదా, అవి కూడా పెట్టి చూపిస్తాను మీకు. ఓకే అండి, మరి నేను తయారు చేసిన Wall Hanging ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ పెట్టడం మర్చిపోవద్దు. పోయిన వీడియోకి చాలామంది కామెంట్స్ పెట్టారు, అందరికీ చాలా thank you very much. Please subscribe my channel. Bye.